ఈ రోజు మనం చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి దేవస్థానంలోనే ఉన్న గుహలకు అయితే వచ్చినాము. ఇక్కడ వచ్చేసి ఆ గుహల్లో శివలింగం కూడా ఉందన్నమాట. ఆ మొత్తం అంతా గుహలన్నీ అక్క దేవతల గుహ గృహాలు అంటారు. ఒకసారి అయితే వెళ్ళి మొత్తం ఆ గృహాలు అనేది ఒకసారి చూద్దాము రండి. మనము ఇక్కడ లోపల అయితే తిరుపతి దాకా ఉన్నాయంట దారిలో. కానీ మనం ఇప్పుడు లోపల శివలింగం ఉంది కదా, ఆ శివలింగం వరకు వెళ్ళి అక్కడ స్వామి శివలింగం కూడా అట్లా ముట్టుకుంటే మెత్తగా ఉంటుందంట. అది కూడా చూపిస్తాం మీకు. ఎందుకంటే చాలా సాహసం చేసి వెళ్తున్నాం లోపల. చూడండి ఒకసారి, నాగపడుగు ఆకారంలో సహజ సిద్ధంగా ఏర్పడిన నాగలింగం అనమాట. చూడండి ఒకసారి కిందంతా పానిపట్టం చూడండి ఒకసారి, శివలింగ ఆకారంలో కింద ఉంటది. తర్వాత వచ్చేసి ఒక పాము ఆకారంలో ఇలా ఉంటుంది. న్యాచురల్ గా వచ్చిందనమాట. ఇక గృహాలన్నీ న్యాచురల్ గా ఉన్నాయి మొత్తం. ఏది చూసుకున్నా కానీ మనము అంత న్యాచురల్ గా ఉంటది. ఇది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది గృహను. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఖచ్చితంగా ఇలా లైట్లు తీసుకొని టార్చ్ అయితే తీసుకొని రండి. మీరు ఏం చూడలేరు టార్చ్ లేకుంటే, అసలు చాలా చీకటిగా ఉంటుంది కాబట్టి. చూడండి ఒకసారి, ఎక్కడ చూసినా కూడా మనకు శివలింగ ఆకారంలో ఉండే రాళ్ళు ఎక్కువ కనిపిస్తాయి అనమాట. అందులో ఇది ఒకటి మెత్తగా ఉంది కదా, ఎంత రాయి మోహన, మెత్తగా ఉంది రాయి ఎంత, ఇది ముట్టు ముట్టుకుంటే మెత్తగా ఉంది రాయి. చూడు కింద కానీ చూడు, ఇలా ముట్టుకుంటే కన్నా మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇది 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 చూడండి మెత్తగా ఉంటుంది. ఏది ముట్టుకున్నా కూడా ఇలా అంత. ఈ వాతావరణానికి ఏమైనా ఇలా అయిందో తెలియదు కానీ, లేకుంటే ఇది ఏమో చాలా మెత్తగా ఉంది ఇది.